సార్వత్రిక ఎన్నికలైనా స్థానిక ఎన్నికలైనా సరే పులివెందులలో వైసీపీ నేతలు బెదిరించడం షరామామూలే. తాజాగా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా TDP నేతలపై బెదిరింపులకు దిగుతున్నారు. పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి TDP Pulivendula incharge BTech Ravi భార్య లతారెడ్డి పోటీ చేస్తుండగా వైసీపీ నుంచి హేమంత్ రెడ్డి బరిలో ఉన్నారు. పులివెందులలో వైసీపీ వ్యవహార శైలి నచ్చక ఆ పార్టీకి రాజీనామా చేసి ఈ నెల 1వ తేదీన వైసీపీకి చెందిన పులివెందుల మండల ఉపాధ్యక్షుడు విశ్వనాథ్ రెడ్డి TDP లో చేరారు. వేముల మండలం తుమ్మలపల్లికి చెందిన విశ్వనాథ్ రెడ్డి, పుష్పనాథ్ రెడ్డితో పాటు మరికొందరు వైసీపీ నాయకులు ఆ పార్టీని వీడి బీటెక్ రవి సమక్షంలో TDP లో చేరారు. ఇది జీర్ణించుకోలేని పులివెందుల వైసీపీ నేతలు బెదిరింపులకు దిగుతున్నారు. ప్రత్యర్థుల్ని, పులివెందుల ఓటర్లను బెదిరించడంలో సిద్ధహస్తులైన వైఎస్ భాస్కర్రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్రెడ్డి పులివెందులలో లేకపోయినా హైదరాబాద్ నుంచే ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు. పార్టీ మారితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని బెదిరించినట్లు విశ్వనాథరెడ్డి వెల్లడించారు. ఆ ముగ్గురు నాయకుల బెదిరింపులు చూస్తుంటే తనను ఏవైనా చేస్తారని, వారి నుంచి ప్రాణహాని ఉందని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
పార్టీ మారక ముందు రోజు నుండి ఎక్కువ ఒత్తిడి చేస్తుంటే భయపడి పార్టీలో చేరాలని నిర్ణయించుకొని చేరా. చేరక ముందు నుంచి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి శుక్రవారం రోజు 7:04 నాకు ఫోన్ చేశాడు. నువ్వు ఎట్ట పార్టీలో పోతావు, మారడానికి కుదరదు, ఎలక్షన్లో మాకు ఎలక్షన్ మూమెంట్ ఇది, నీ ఇష్టప్రకారం చేసి చాలా ఇబ్బంది పడతావు అని. అతను బెదిరించిన తర్వాత పిఏ రాఘవరెడ్డి విపరీతమైన కాల్స్ నాకు. తర్వాత వైఎస్ భాస్కర్ రెడ్డి, నేను కర్నూలు దగ్గరికి వచ్చినా మాట్లాడాల్సిందే, ఎందుకు నువ్వు పార్టీ మారుతావు, చెప్పలేని విధంగా మాట్లాడినా. మా మాట వినకపోతే నిన్ను ఏ విధంగా అయినా చాలా జాగ్రత్త, తమాషా జాగ్రత్త అని బెదిరించి, తర్వాత మా ఊరు గంగాధర్ రెడ్డి జెడ్పీటీసీ చిన్న ఆయన అవుతాడు, అతనితో బెదిరింపు.
వైసీపీని వీడి తమ పార్టీలో చేరిన నాయకుల్ని బెదిరించడంపై TDP నేతలు తీవ్రంగా మండిపడ్డారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు ఎదుర్కోలేకనే వైసీపీ నేతలు బెదిరింపులకు దిగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
దేవిరెడ్డి శంకర్రెడ్డికి కానీ యాక్చువల్గా బెయిల్ ఇచ్చింది ఏంది, మీరు తెలంగాణలో ఉండాలా, ఇక్కడ రాకూడదు, సాక్షులను బెదిరియకూడదు, ఏ కార్యకలాపాలు ఇలాంటివి చేయకూడదు అనేది వాళ్ళకి ఇచ్చింది బెయిల్. ఈరోజు 100కి 100% ఈయనను బెదిరించి కాల్ లిస్ట్ ఉంది. వాళ్ళకి ఇచ్చిన బెయిల్లో వాళ్ళకి ఇచ్చిన కండిషన్స్ను ఖచ్చితంగా వాళ్ళు వైలేట్ చేసినారు. వాళ్ళు మేము కర్నూలు దగ్గరికి వచ్చాం, నువ్వు ఇక్కడ నుంచి పిలిచకరా అని, అంటే కర్నూలు దగ్గరికి వచ్చినామని నీకు చెప్పినారా లేదా? వాళ్ళు కర్నూలు దగ్గరికి వచ్చారంటే దాంట్లో బెయిల్ కండిషన్లో కూడా ఆ తర్వాత వాళ్ళు రాకూడదు, ఆంధ్రాకు రాకూడదు వాళ్ళు.
చెప్పినారు రాకూడదు
అంటే ఆ రోజు వాళ్ళు ఎప్పుడు ఆ డేట్ తీసి ఆ వాళ్ళ కాల్ లిస్ట్ కూడా తీసి వాళ్ళ సెల్ టవర్ కానీ ఆంధ్రాలో కానీ ఉంటే ఈ మొత్తం వివరాలన్నీ కూడా మేము ఈరోజు 5వ తేదీనే వాళ్ళ బెయిల్ క్యాన్సిలింగ్ ఉంది, దానికి కూడా మేము అన్ని వివరాలు కూడా అంతా కూడా సిబిఐ కూడా ఇవ్వబోతాం.
6 సంవత్సరాల కిందట వివేకానంద రెడ్డి హత్య కేసు డ్రామా మళ్ళీ తెరతీసినారు. వీళ్ళ యొక్క గూడు పుటాని విచిత్రంగా ఉంది. ఈ భయాలకు ఎవ్వడు మా ఇంటిగా బిగలేడని జగన్ రెడ్డి అంటున్నాడు కదా, మేము మా చేత కదా మా ఇంటిగా బిగుతారు ఈ వయసు వాళ్ళంతా. వీళ్ళ చేత అయితే అదే అయిపోయింది సినిమా. మీ లిక్కర్ దొంగతనం బయటకు వచ్చింది, మీ యొక్క సూటు దొంగతనం బయటకు వచ్చింది, మళ్ళా చీనీలో దొంగతనం బయటకు వచ్చింది. మేము మంచితనంతో ఓట్లు అడుగుతున్నాం. మీరు కుళ్ళు కుతంత్రము, మీ దొంగతనం ఇంతటితో ఎండ్. చరమగీతం పాడబోతుంది.
TDP నాయకుడు విశ్వనాథ్ రెడ్డి ఫిర్యాదుపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆయన ఫోన్కు వచ్చిన కాల్ డేటాను పరిశీలిస్తున్నారు. విషయాలన్నీ పరిశీలించి కేసు నమోదు చేయాలని భావిస్తున్నారు.